బ్రాహ్మణుడు నల్లమేక కథ. పూర్వం ఒక బ్రాహ్మణుడు సంతకు పోయి యజ్ఞం కోసం నల్లని మేకను ఒకదానిని కొని తెస్తున్నాడు. అది గమనించి నలుగురు దొంగలు అతని వద్దనున్న ఆ మేకను కాజేయవలెనని తలచారు. ఒక ఉపాయం ఆలోచించి నలుగురు దొంగలలో ఒక దొంగ బ్రాహ్మణుణ్ణి సమీపించి, అయ్యా, మీరు బ్రాహ్మణులు కదా, అంటరాని ఈ నల్ల కుక్కను తీసుకుని పోవచ్చున్నారెందుకు? ఈ కుక్కతో మీకు పనేంటి అని అడిగాడు. అందుకు బ్రాహ్మణుడు, పిచ్చివాడా, ఇది కుక్క కాదు, నల్ల మేక. యజ్ఞం కోసం సంతలో కొన్నాను. దీన్ని కుక్క అంటావేమిటి? నీకేమైనా పిచ్చా అని కొంత దూరం వెళ్ళాడు. అప్పుడు రెండో దొంగ వచ్చి, బ్రాహ్మణోత్తమ, కుక్కను తాడుతో కట్టి తీసుకుని పోవచ్చున్నారు, మీరు కుక్కను ముట్టుకోవచ్చునా అని ప్రశ్నించాడు. అది విని బ్రాహ్మణుడు, ఆ సంగతి నీకెందుకు, నీ దారిన నువ్వు వెళ్ళు అని ముందుకు నడవసాగాడు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత మూడో దొంగ పెద్ద మనిషి వేషంలో ఎదురై, స్వామి, మీరు బ్రాహ్మణులు కదా, గొప్ప కులంలో పుట్టిన మీరు నీచమైన ఈ కుక్కను తీసుకొని వెళ్ళుచున్నారెందుకు? పాడు కుక్కను వదిలివేయండి. సాటి బ్రాహ్మణులు ఎవరైనా చూస్తే మీ పరువేమవుతుందో ఆలోచించుకోండి. మీకు ఈ పాడుబుద్ధి ఎందుకు కలిగింది అని అడిగాడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణునకు సందేహం కలిగింది. ఒకరిద్దరేదో తెలుసో తెలియకో అన్నారనుకుంటే ఈ పెద్ద మనిషి కూడా దీనిని కుక్క అనుచున్నాడే. ఒకవేళ సంతలో నన్ను మోసం చేసి నల్ల మేక అని చెప్పి నల్ల కుక్కను నాకు అంటగట్టలేదు కదా. చూచిన ప్రతి ఒక్కడు దీనిని కుక్క అనే అంటున్నారు. నాకు మతి భ్రమణం కలిగి నా కంటికి మేకలాగా కనబడుతుందేమో. ఇది కుక్కయే గాని మేకై ఉండదు. దీనిని తీసుకొని పోయినచో గ్రామంలో అందరూ నన్ను చూచి నవ్వుతారేమో అనుకొని మరికొంత ముందుకు వెళ్ళాడు. అచట నాలుగవ దొంగ, అయ్యయ్యో, ఇదేమి స్వామి, మీరా నల్ల కుక్కను ఎందుకు తీసుకొని వెళ్ళుచున్నారు? బ్రాహ్మణుల వల్లే కనిపిస్తున్నారు. కుక్కను తాకటమే తప్పు కదా. దీనిని ఎక్కడి నుంచి తెచ్చుచున్నారు? చిచ్చి, పాడు కుక్క, వదిలేయండి, ఎవరైనా చూస్తే మిమ్మల్ని ఎగతాళి చేస్తారు అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు, ఛీ, ఇది నిజంగా కుక్కేను, సంతలో నేను మోసపోయాను అని చేతిలో ఉన్న తాడును వదిలి తన దారిన తాను ముందుకు సాగిపోయాడు. దొంగవాడు ఆ మేకను తీసుకొని సంతోషంతో వెనకనున్న తన మిత్రుల వద్దకు వెళ్ళాడు. పది మంది నందిని పంది అంటే అది పందే అనే భావన పండితులకైనా కలగకపోదు అని చెప్పగా చిత్రవర్ణుడు, అది సరే, నీవు శత్రువుల మధ్య ఇంతకాలం ఎలా ఉండగలిగావు? వారి వల్ల నీకేమీ నష్టం కలగలేదా అని అడిగాడు మేఘవర్ణుడు. దేవా, అవసరం కోసం జనులు పనికిరాని కట్టెలను సైతం నెత్తిన పెట్టుకుని మోసుకొని ఇంటికి తీసుకువెళ్తారు. ఆ తర్వాత వారిని వంట చెరుకుగా కాల్చివేస్తారు.
అట్లే బుద్ధిమంతుడు శత్రువునైనా అవసరం వచ్చినప్పుడు నెత్తిన పెట్టుకుంటాడు. పూర్వం శక్తి లేని ఒక ముసలి పాము కప్పలను మోసి నాశనం గావించింది. ఆ కథను చెబుతాను వినండి అంటూ మేఘవర్ణుడు చిత్రవర్ణునకు పాము కప్ప కథ ఈ విధంగా చెప్పసాగాడు. పాము కప్పల కథ. మందవిషము అను ఒక ముసలి పాము ఒక చెరువులో వందలాది కప్పలు ఉండడం చూసింది. వాటిని ఎలాగైనా తినవలెననుకొని విచారంలో ఉన్నదాని వల్లే నటిస్తూ నెమ్మదిగా చెరువు వద్దకు వచ్చి చేరింది. పామును చూచి కప్పలు పారిపోవ చూడగా, ఓ కప్పలారా, భయపడకండి, నేను మిమ్మలను చంపడానికి రాలేదు, మీ రాజుగారితో మనవి చేసుకోవడానికి వచ్చాను అన్నది. ఆ మాటలు విని కప్పల రాజు జలపాదుడు ఆశ్చర్యపడి, ఓ సర్పరాజా, నేను మండూక రాజును, నా పేరు జలపాదుడు, నేనిక్కడే ఉన్నాను, నీవు నాకు చెప్పవలసిందేదో చెప్పుము అన్నాడు. అందుకు పాము, ఓ మండూకరాజా, నా మనవి జాగ్రత్తగా వినండి. నేను ఇంతవరకు తిండి కోసం తిప్పలు పడి ఎరగను. కానీ ఈనాటి నుండి మీ సేవకుడినై బ్రతకవలసిన దుస్థితి కలిగింది. నా తలవ్రాత ఇలా ఉంటే ఎవరేం చేస్తారు అని చెప్పుచుండగా కప్పల రాజు, ఒయ్యి, నీకు కలిగిన కష్టమేమి? నీవు నన్ను ఆశ్రయించుటకు గల కారణమేమిటి అని అడిగాడు. పాము ఏడుస్తూ ఇలా చెప్పింది. మండూకరాజా, నిన్న నేను ఆహారం కోసం తిరుగుతున్నాను. అప్పుడు ఒక బ్రాహ్మణుడు చీకటిలో నన్ను తొక్కాడు. కోపంతో నేను కాటు వేశాను. విషం శరీరమంతా పాకి అతడు మూర్ఛపోయాడు. మంత్రశాస్త్రం తెలిసిన ఒకరు వచ్చి అతనిని బ్రతికించాడు. అతడు తేరుకొని నన్ను చూసి, ఓ పాడు సర్పమా, తినుటకు తిండి దొరకక నీకు ఆహారమగు కప్పలకు నీవు వాహనమై వాటిని మోస్తూ అవి దయతలచి పెట్టిన ఆహారంతో అలమటిస్తూ బ్రతుకు అని నన్ను శపించాడు. కాబట్టి మిమ్మల్ని ఆశ్రయించి బతుకుదామని వచ్చాను. మీకు వాహనంగా ఉండి మిమ్ములను మీ పరివారాన్ని మోస్తూ ఉంటాను. నీవు దయతలచి ఇంత పెడితే తింటాను, లేకుంటే పస్తుంటాను. దయ ఉంచి నన్ను నీ సేవకునిగా స్వీకరించి కాపాడు అని వేడుకున్నది. జలపాదుడు ఆ పాము మాటలు నమ్మి దానిమీద జాలిపడి దాని కోరిక తీర్చుటకు అంగీకరించాడు. తర్వాత అతడు తన మంత్రులతో బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఆ పాము మీద కూర్చొని చెరువు చుట్టూ షికార్లు చేయసాగాడు. ఒకనాడు షికారు చేస్తుండగా కొంత దూరం పోయి పాము ఆగిపోయింది.
అప్పుడు జలపాదుడు ఆగడానికి కారణం అడిగాడు. రాజా, ఆకలితో ప్రాణం పోయేలా ఉంది, ఏమైనా ఆహారం పెట్టండి, లేకుంటే అడుగు ముందుకు వేయలేను అన్నాడు మందవిషుడు. చెరువులో కప్పలను కొన్నింటిని తిని ఆకలి తీర్చుకోమన్నాడు కప్పల రాజు. అలాగే అని కడుపు నిండా కప్పలను తినివచ్చి రాజుని పరివారాన్ని చెరువు చుట్టూ తిప్పింది ఆ పాము. ఆ విధంగా ప్రతిరోజు చేస్తుండగా కొన్నాళ్లకు ఆ చెరువులో కప్పలన్నింటినీ తినివేసింది. చివరకు మంత్రులను రాజుని కూడా ఫలహారం చేసి ఆ పాము తన నివాసానికి మరలిపోయింది. కాబట్టి మోసంతో ఎంతటి వారినైనా జయించవచ్చు. పూర్వం తనను మోసంతో చంపాలనుకున్న మొసలిని ఒక కోతి మోసంతోనే జయించింది అనగానే ఆ కథ కూడా వినిపించు అన్నాడు చిత్రవర్ణుడు. మేఘవర్ణుడు కోతి మొసలి కథను చెప్పటం ప్రారంభించాడు. పంచతంత్రములలోని నాలుగవ తంత్రమైన సంధి నుంచి మూడవ భాగం సమాప్తం. తరువాయి భాగంలో మనందరికీ తెలిసిన కోతి మొసలే కథను మరలా విందాము. మన ఛానల్లో ఎన్నో పంచతంత్రం కథలు, చందమామ కథలు చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.